సత్యం, ధర్మం, అబద్ధం ఆడకుండా ఉన్నట్లయితే అప్పుడు ధనం సంప్రాప్తం అవుతుంది. దాంతోపాటు దయాగుణం కావాలి. ఇప్పుడు మన దగ్గర డబ్బు ఉంది, డబ్బు అంటే కోటీశ్వరులు కాకపోయినా మనకున్నంత శక్తిలో ఒక బీదవాడు వచ్చి తిండి లేకుండా అడిగాడు అనుకోండి, ఖచ్చితంగా నీకు ఉన్నంతలో వాడి దానం చేయాలి. ఏ నాకే లేదు నీకేం పెడతా పో అనేది అనకూడదు. ఎప్పుడైతే నువ్వు దానం చేశావో ఖచ్చితంగా మళ్ళీ దాని మందం నీకు వచ్చేస్తుంది. శాస్త్ర ప్రకారం ఏం చెప్తుందంటే ముప్పై శాతం దాన ధర్మాలు చేయాలి. మనం నెలకి లక్ష రూపాయలు సంపాదించామంటే ముప్పై శాతం అంటే ముప్పై వేల రూపాయలు దాన ధర్మాలు చేయాలి. ఎప్పుడైతే దాన ధర్మాలు చేస్తాడో వాడికి ధనం మళ్ళీ వస్తూనే కలుగుతూనే ఉంటుంది. అట్లా కాకుండా కొంతమంది చూస్తూ ఉంటాం, ధనం మొత్తం దాచుకొని తిండి కూడా తినకుండా భార్యా పిల్లలకి సరైన తిండి కూడా పెట్టకుండా దాచేవాళ్ళు ఒక ఆయన, మొన్న ఒక ఆయన చూశాను నేను, మా ఇంటి దగ్గరే ఉంటాడు. ఆయన పెద్ద ఉద్యోగం చేశాడు, రిటైర్మెంట్ అయ్యాడు, కోట్ల రూపాయల ధనం ఉంది, భార్య, ఇద్దరు కొడుకులు, మనవాళ్ళు, మనవరాళ్ళు, కనీసం ఇంట్లో పదిహేను మంది సంతానం ఉంటారు, పిల్లలు, మనవాళ్ళు. ఒక బీరువాలో సరుకులు మొత్తం పెట్టి దాచి లాకు వేసి వంద గ్రాములు చింతపండు, వంద గ్రాములు కందిపప్పు ఏ రోజుకు ఆ రోజు ఇస్తాడు, యాభై గ్రాములు నూనె, ఒక రెండు వందల గ్రాములు బియ్యం ఏ రోజుకు ఆ రోజు లెక్క పెట్టి ఇచ్చేవాడు. ఎవ్వడికి పది పైసలు దానం చేసేవాడు కాదు. వాళ్ళు మొత్తం వీడు ఎప్పుడు చస్తాడా అని ఎదురు చూసేవాళ్ళు, వాళ్ళందరూ కూడా ఎప్పుడు చస్తాడా అని ఎదురు చూసేవాళ్ళు. మరి ఒక ఫైన్ డే ఆయన చనిపోయాడు. గుడికి వచ్చి పది రూపాయలు మాత్రం దానం చేస్తాడు, ఇంకెవ్వడికి పది పైసలు పిల్లి కూడా బెచ్చం పెట్టాడు అనమాట. మరి వాళ్ళు మొత్తం దరిద్రం అనుభవించారు. వాడు చనిపోగానే బీరువా తీస్తే నోట్ల కట్టలు, బంగారం, ఆస్తులు ఎన్ని ఉన్నాయో ఇట్లా. తర్వాత ఏం జరిగింది, ఆ కొడుకు ఏం చేశాడు, డబ్బు మొత్తం తీసుకెళ్ళి షేర్ మార్కెట్లో పెట్టాడు. ఇదంతా నాకు తెలిసిన స్టోరీయే. షేర్ మార్కెట్లో పెట్టాడు, మొత్తం పోయింది, ఆస్తులు కూడా అమ్ముకోవాల్సిన పరిస్థితులు వచ్చాయి. ఇట్లా వస్తుందన్నమాట. ధనం వచ్చినప్పుడు ఖర్చు పెట్టాలి, దాన ధర్మాలు చేయాలి, నీకున్నంత వరకు దైవ కార్యాలు చేయాలి. అప్పుడు ధనం సంప్రాప్తం అవుతుంది తప్ప ఒక దీపారాధన చేస్తే డబ్బు రాదు. ఇవాళ రేపు రకరకాలు చెప్తూ ఉన్నారు, ఈ దీపం పెట్టి డబ్బు వచ్చేస్తుంది చెప్తూ ఉన్నారు. అటువంటి విషయాల వల్ల డబ్బు రాదు. దానము ధర్మం అనేది ప్రధానం. దాంతోపాటు దైవనామస్మరణ, కొన్ని మంత్రాలు ఉన్నాయి. అటువంటి మంత్రశక్తి కనుక చేస్తే దైవబలం వస్తుంది. లక్ష్మీ గణపతి చేస్తే ధనం వస్తుంది. మహాలక్ష్మి ఉపాసన చేస్తే ధనం వస్తుంది. ఈశ్వరార్చన చేస్తే, ప్రతినిత్యం ఈశ్వరుడికి అభిషేకం చేస్తే ఖచ్చితంగా లక్ష్మీ ప్రదం కలుగుతుంది.